తప్పకుండా మీరు అందరూ ఐక్యంగా ఉండాలి, చిన్నస్వామిని గెలిపియాలి. మీరు గెలిచినాక ఈ ఊళ్ళో మంచి సభ పెడదాం, ఆ సభకు మేము తప్పకుండా వస్తాం. ఈ కార్యక్రమానికి నాతో పాటు రామినేని రాజేష్ గారు, హన్మకొండ జిల్లా అధ్యక్షులు వచ్చిండ్రు. మీ ఊరి వ్యక్తి, ఆయన పెద్ద విద్యా సంస్థలు నడుపుతాడు. ఆయన మొన్న ప్రకటన తీసుకున్నాడు. ఏమని తీసుకున్నాడు? ఈ రాష్ట్రంలో ఉన్న ఏ పెరక బిడ్డ అయినా సరే డబ్బులు లేక చదవకుండా ఆపొద్దు. రాష్ట్రంలో ఉన్న పెరకాళ్ళు అందరూ ఉంటారు కదా, విద్యా సంస్థలు నడిపేవాళ్ళు, అందరినీ ఏకం చేసి రాష్ట్రం మొత్తం పెరకోళ్లకు ఫ్రీ ఎడ్యుకేషన్ ఇద్దామని ఒక స్కీమ్ తీసుకున్నాం. ఆ స్కీమ్ తీసుకుంటే దానికి పెద్ద మనిషిని గట్ల డాక్టర్లందరినీ ఏకం చేసినాం. ఏకం చేసి ఎవ్వరు పెరకోళ్ళు వచ్చినా కానీ మా వాళ్ళకు ఫ్రీగా వైద్యం చేయాలి. లాయర్లందరినీ ఏకం చేసినాం. ఎవ్వరు కోర్టుకు వచ్చినా పెరకోళ్ళు మీరు ఫ్రీగా వైద్యం చేయాలని. నాకు ఓదిలోకి వచ్చిన అనిపిస్తుంది, ఒక పెరుకోళ్ళే కాదు, పెరుకోళ్ళు ఎంబటి వచ్చినా ఇంకో బీసీ కులపడి ఉంటారు కదా, కావాలో కూడా మనం సాయం చేయాలి. ఆ డాక్టర్ దగ్గరికి పెరుకోళ్ళు ఎంబటి ఇంకో కాపాయన వచ్చిందనుకో సాయం చేయాలి. పెరుకోళ్ళు ఎంబటి మంగళాన్ని వచ్చిందనుకో ఆయనకు సాయం చేయాలి. గట్ల అందరికి సాయం చేసుకుంటా అందరికి తలలో నాలుకలా ఉండి అందరి కోసం మనం బతుకుదాం. అప్పుడు అందరు కూడా మనల్ని దీవిస్తారు. ఈ గ్రామం గొప్ప ఆదర్శ గ్రామంగా తీర్చిదిద్దే పనిలో చిన్నస్వామి గారితో పాటు మేమందరం కూడా భాగస్వాములు అవుతాం. నాతో పాటు వచ్చిండు మనోహరన్న, ఈయన రాష్ట్ర ప్రధాన కార్యదర్శి, అట్లనే ఆర్గనైజింగ్ కార్యదర్శి కీత విజయ్ కుమార్ వచ్చిండు, వరంగల్ జిల్లా అధ్యక్షుడు అల్లం రాజేష్ వర్మ వారు వచ్చిండ్రు, అట్లనే నాలుగో కరీంనగర్ జిల్లా అధ్యక్షుడు గాండ్ల చంద్రశేఖర్ గారు వచ్చిండ్రు, ప్రధాన కార్యదర్శి బసవ వెంకన్న గారు వచ్చిండ్రు, పురుషోత్తం గారు వచ్చిండ్రు, ఇగో మన మీ పెద్దపల్లి పెద్ద నాయకుడు కాబోయే జిల్లా అధ్యక్షుడు మల్లేశం గారు వచ్చిండ్రు. ఇటువంటి పిల్లల్ని చేసుకోవాలి. కొంచెం మీ పిల్లగాళ్ళు ఇక్కడ అవపడతానా? ఇప్పుడు పెరక కులం అంతా ఉడుకు రక్తంతో పోతుంది. గా ఉడుకు రక్తమే మన జాతిని కాపాడాలి. ఇటువంటి పిల్లలను పెద్ద చేయాలి. ఆ బాధ్యత మేము తీసుకుంటాం. మా మాట మన్నించి, మా మాటకు విలువిచ్చి, మా మాట గౌరవం ఇచ్చి అన్నని గెలిపియండి. గెలిపించిన తెల్లారి మీటింగ్ పెట్టండి, మేము అందరం వస్తాం. ఏట వస్తాం అని గెలిచినాక అబద్ధాలు కళ్ళు పోతావా?
కళ్ళద్దు మాకు ఏదద్దు, కళ్ళద్దు ఏమద్దు, మాకు పని కావాలి, ఏదద్దు మాకు.
కళ్ళొద్దా? ఏట పోతాడు మంచిగా మల్లన్న దగ్గర మనం ఆగు, మల్లన్న దగ్గర మనం తీర్థం చేద్దాం. రాష్ట్రంలో ఉన్న నాయకులందరినీ పిలిపిద్దాం.
గెలుస్తాడు.
ఎవ్వరు ఆ రోజు ఎవ్వరు ఇంట్లో వాళ్ళు అన్నం వండుకోవద్దు. మనందరం చిన్నస్వామి అన్న ఇంట్లోనే అన్నం వండాలి. మంచిగా యాటలు చేయాలి. ఇగో మళ్ళీ ఇప్పుడు పైసలు గీసలు సారా గీర అడగురి. ఈ గెలిచినాక మంచిగా మంచిగా పొట్టేలను కోసుకుందాం, మంచిగా దావా చేసుకుందాం. మన పెరుకోలే కాదు, మిగతా కులపోలను కూడా మనం పిలవాలి మన ఇంటికి భోజనానికి.
ఘనంగా పార్టీ చేసుకుందామా? ఇక ఆ రోజు నుంచి దీక్ష చేద్దాం మల్లన్న దగ్గర. మళ్ళీ వచ్చే 5 ఏళ్లకు ఇక ఊరు ఎట్లుందో దాని సంగతి మనం చూసుకుందాం. ఓకే, చిన్నస్వామి గారి టూత్ పేస్ట్ గుర్తుకే, టూత్ పేస్ట్ గుర్తుకే. మన గుర్తు ఏంటిది? టూత్ పేస్ట్ గుర్తుకే. ఎవరిని గెలిపించాలి? చిన్నస్వామిని గెలిపిస్తే ఎవరు గెలిచినట్టు? మన ఊరు గెలిచినట్టు. ఓదేల గ్రామం గెలవాలంటే ఎవరు గెలిచినట్టు? ఈ ఊళ్ళో పుట్టి ఈ ఊళ్ళో పెరిగి ఈ ఊళ్ళో చచ్చినోడు గెలవాలనా, ఇంకెక్కడి నుంచి వచ్చినోడు గెలవాలనా? మరి ఆ సోయి ఉండాలా మనకు? ఆ ఉంచుకోండి, దయచేసి బ్రహ్మాండంగా గెలిపించుకోండి. జై పెరిక, జై బీసీ, జై ఓదెల. Thank you, thank you very much.